I P C section four ninety eight A కేసులో కొత్త సవరణ ఏమిటి? ఇప్పటి వరకు section four ninety eight I P C సవరణ అందుబాటులో లేదు. నేరాన్ని కాంపౌండ్ చేయదగినదిగా లింగ తటస్థంగా మార్చడానికి సంబంధించిన నిబంధనలను సవరించడానికి పిటిషన్లు మరియు ప్రతిపాదనలు ఉన్నాయి. వివాహిత స్త్రీ క్రూరత్వం ఇప్పటికే ఉన్న చట్టపరమైన ఆచరణలో ఏదైనా మార్పు తీసుకురావాలంటే four ninety eight I P C section four ninety eight యొక్క తాజా మార్గదర్శకాలు ఏంటి అంటే, ఈ కేసులో నిందితులను అరెస్ట్ చేయకుండా రెండు నెలల కూలింగ్ పీరియడ్ కోసం ఫోర్ నైంటీ ఎయిట్ ఏ మార్గదర్శకాలను రూపొందించింది. ఫోర్ నైంటీ ఎయిట్ ఏ సుప్రీం తాజా మార్గదర్శకాలు వరకట్నం డిమాండ్కి సంబంధించిన నిర్దిష్ట ఆరోపణలు లేనప్పుడు భర్త బంధువులను విచారణకు బలవంతం చేయలేమని చెప్పింది. ప్రశ్న మూడు, I P C four ninety eight A నిరంతర నేరమా అని అయితే ప్రతిసారి ఇటువంటి కేసుల్లో చట్టపరమైన చర్య తీసుకునే హక్కు ప్రారంభమవుతుంది. సిఆర్పిసిలో section four nine sixty eight ప్రకారం, ఐపీసీలో section four ninety eight A కింద నేరానికి ఫిర్యాదు చేయడానికి కాలపరిమితి మూడు సంవత్సరాలు ఓకే వెలువరించింది. కోర్టులో అధికారం ఫోర్ నైంటీ ఎయిట్ కేసు సగటు సమయం ఎంత? రెండు వేల ఇరవై రెండులో ఫోర్ నైంటీ ఎయిట్ ఏపై సుప్రీంకోర్టు తాజా తీర్పు. మరి ఇతర కేసు చట్టం మహిళలపై క్రూరత్వానికి సంబంధించిన కేసును ముగించడానికి నిర్దిష్ట కాలక్రమాన్ని అందించలేదు. అయితే ఆరోపణలు విచారకరమైనవే. అయితే సెక్షన్ ఫోర్ నైంటీ ఎయిట్ ఎఫ్ఐఆర్ను రద్దు చేసి దరఖాస్తు అనువరించబడితే చట్టపరమైన చర్యలను ఒకటి ఒకటి రెండు సంవత్సరాలు తీసుకోవచ్చని తెలియజేసింది. ఐదో ప్రశ్న, పోలీసులు I P C section four ninety eight కేసును తిరస్కరించవచ్చా? అవును. పోలీసులకు క్రిమినల్ ఫిర్యాదు దాఖలు చేసినప్పుడల్లా నేరంలోని అంశాల ఆధారంగా ప్రథమ సమాచార నివేదిక నమోదు చేయడం వారి విధి. అందువల్ల ఫిర్యాదుదారు కథనం ప్రకారం ఫోర్ నైంటీ ఎయిట్ అంశాలు లేకుంటే స్త్రీపై క్రూరత్వానికి సంబంధించిన అటువంటి కేసును నమోదు చేయడానికి పోలీసులు నిరాకరించవచ్చు. భర్తకు అనుకూలంగా ఏదైనా ఫోర్ నైంటీ ఎయిట్ తీర్పు ఉందా? ఉంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు క్రిమినల్ సంహార చట్టం సెక్షన్ ఫోర్ నైంటీ ఎయిట్ ప్రకారం ప్రవేశపెట్టబడినప్పుడు అది స్త్రీలు తమ భర్తలను అవమానించడానికి ఒక ఆయుధంగా పెట్టి చెప్పబడింది. ఫోర్ నైంటీ ఎయిట్ దుర్వినియోగం నుండి భర్తలను మరియు వారి బంధువులను రక్షించాల్సిన అవసరం ఉంది.